G9 టీవీకి స్వాగతం. చూడండి, చూస్తూనే ఉండండి.
పక్కకి వెళ్ళొద్దని అడుగున్నాడు.
పెండింగ్ అదొకటి అన్న.
సార్.
ఆర్ఎస్ఐ గారు సార్ ఇటు నుంచి వస్తారు, అక్కడ క్లియర్ చేయండి. 1 నుంచి 50 అంటే 1 to 50, 1 నుంచి 50. అందరూ కాదు, 1 నుంచి 50, 1 నుంచి 10 వాళ్ళు ముందర రండి ఇక్కడికి. 1 నుంచి 10, 1. నెంబర్ 1 ఎవరండి? నెంబర్ 1, నెంబర్ 2,
10 నిమిషాలు కూర్చో.
నెంబర్ 3.
అమ్మాయి చూడండి అమ్మా. Okay sir, sir okay. Thank you. అమ్మాయి చూడమ్మా. ఓకే ఓకే.
నమస్తే అండి. సో ఈరోజు అనంతపురం జిల్లా పోలీస్ తరపు నుంచి దాదాపు 1180 మొబైల్ ఫోన్స్ని మనము చాట్ బోర్డ్ ద్వారా రికవర్ చేయడం జరిగింది. మీకు అందరికీ తెలిసినట్టు 2022 నుంచి అనంతపురం జిల్లా పోలీస్ తరపు నుంచి ఇనిషియేటివ్ ఉన్నప్పటికీ, సో ఈరోజు రికవరీతో మనము 11,000 రీచ్ అవ్వడం జరిగింది. సో ఈరోజు మనము 1180 మొబైల్ ఫోన్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము, వర్త్ ఆల్మోస్ట్ 2.9 crores. దీంట్లో మన జిల్లాకి సంబంధించి, మన స్టేట్కి సంబంధించి, వేరే జిల్లాలకి సంబంధించి, వేరే స్టేట్కి సంబంధించి కూడా కొన్ని ఫోన్స్ ఉన్నాయి. 500 నుంచి 50,000, లక్ష దాకా కూడా కొన్ని ఫోన్స్ మనం రికవర్ చేయడం జరిగింది. సో ఎవరు ఫోన్స్ని పోగొట్టుకుంటూ ఉన్నారు, సో వాళ్ళు మనకు పోలీస్, అనంతపురం పోలీస్ తరపు నుంచి ఉన్నటువంటి చాట్ బోర్డ్ నంబర్ ద్వారా మీరు రీచ్ అవుట్ అవ్వగలిగితే ఆ ఫోన్ని మనము తొందరలో ట్రేస్ చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. సెకండ్ హ్యాండ్ ఎవరు కొంటూ ఉన్నారు, అట్లాంటి వాళ్ళు అది ఒరిజినలా కాదా, ఏదైనా చోరీకి పాల్పడిందా, ఒరిజినల్ ఓనర్ వాళ్ళ కాదా అనేది వెరిఫై చేసుకుని కొనుక్కుంటే బాగుంటుంది. Thank you.